అమ్మా వాసవమ్మా!
అహో, ఎవరి సుందరాంగి నవయవ్వనపు పొంగుతో నయన మనోహరముగా దర్శనమిచ్చినది. దివి నుండి భువికి దిగివచ్చిన అప్సరస కాదు కదా. అయినచో రంభయ, ఊర్వశియ, మేనకయ, లేక తిలోత్తమయ? ఎవ్వరీ జవ్వని?
నాగలక్ష్మి,
అమ్మా!
వీళ్ళందర్నీ తీసుకుని నువ్వెళ్ళు.
అలాగేనమ్మా, రండి.
వెళ్ళండి. మా భవనంలో ఎవరితను?
అందమైన మీనముల వంటి కనులు, దొండపండు వంటి పెదవులు, హృదయానికి హత్తుకొనిన వారి హృదయమునే కొల్లగొట్టు కలశములు, నడచిన లయబద్ధముగా కదిలేడి జఘనములు. ఒక్క మాటలో చెప్పవలనంటే ఈ సుందరాంగి అందచందములు నిమీషమాత్రమున మా మనసును చూరగొన్నవి. క్షణమాలస్యము చేసిన ఈ కన్యకామణి అంతర్ధానమగునేమో. వేగిరమే వెడలి ఈ మెరుపుతీగను కలిసెదా. ఓ జవ్వని, ఎవరు నీవు భీతహరిణేక్షి? ఆకాశము నుంచి నేలకు దిగిన మెరుపు తీగవలెనున్నావు. నీవెవరు? నీ నామధేయమేమి? నీ జననీ జనకులెవ్వరు? ఓ, మా వివరములు కావలెనా? అయిన వినుము. మేము సువిశాలమై సస్యశ్యామలమై వెలుగొందుచున్న వేంగీ సామ్రాజ్య చక్రవర్తులం, విష్ణువర్ధన నామధేయులం, చతుషష్టి కళా ప్రపూర్ణులం, శత్రుభయంకర బిరుదాంకితులం. మా గురించి తెలిపితిమి, నీ వివరములు తెలుపకనే పోవుచుంటివి. ధిక్కారమా? మా మనసుకు నచ్చితివి కనుక నీతో ముచ్చటలాడుటకు నీ ముందుకు రాలేదు. నిన్ను మా పట్టపురాణిగా చేసుకుని నీ అందచందములను మాకు విందు చేసుకొనదలిచితిమి.
ఆగండి మహారాజా.
పానకములో పుడకవలే అడ్డువచ్చితివి.
ఆమె ఎవరో తెలుసా? మహామండలేశ్వరుడు కుసుమశ్రేష్ఠ కుమార్తె Vasavi parameswari వరప్రసాదిని.
అయినా ఏమి, ఆమె సుందరాంగి కాదా? మేమామెను ప్రేమించరాదా?
వయస్సు తారతమ్యాలు.
మనసుకు నచ్చిన మగువను మనువాడి మా దానిని చేసుకొనుట మా నైజము. ఇక వయసందువా ఆరు పదులు దాటినను మేము సారవంతులమే, వంద ఏళ్ల వరకు గ్రంథసాంగులమే.
అలా అనకండి మహారాజా, ఒక సామంతరాజు కుమార్తెను.
సామంతు కాని శ్రీమంతు కాని ఇది మా సామ్రాజ్యము. మా సామ్రాజ్యంలో సమస్తము మా అధీనము. దేనినైనను పొందు హక్కు చక్రవర్తినైన మాకుంది. మాకు వాసవి కావాలి. నీవామెను మా మహారాణిగా చెయ్యాలి. పెనుగొండ మంత్రికి విషయము చెప్పి వేగిరమే ఒప్పించి మా వివాహము వాసవితో జరిపించాలి.
మహారాజా, కుసుమశ్రేష్ఠి అంగీకరించనుచో
యుద్ధభేరి మ్రోగించి వాని తల తీయించైనా వాసవిని దక్కించుకుంటాను.
మహారాజా, మరొక్కసారి.
మాకు ఎదురు లేదు, మా మాటకు తిరుగులేదు. మేము తక్షణమే రాజధానికి బయలుదేరుచున్నాము. మేము చెప్పిన పని చెయ్యని ఎడల మీ తల తీయిస్తాం. అంతవరకు మీరిక్కడే ఉండి పనులు చక్కబెట్టండి.
చెడుకాలం దాపరించిన వాళ్ళు శ్రేయోభిలాషుల మాటలు వినరు, కనరు, మూర్ఖనరు. భగవతేచ్ఛ.
రండి రండి, విచ్చేయండి. ఏమిటి విషయం?
ఈ పాపిష్టినోడితో ఆ విషయం ఎలా చెప్పాలని నేనెంతో కుమిలిపోతున్నాను. కానీ తప్పనిసరి పరిస్థితి, అందుకే మీతో చెప్పాలని ఇలా వచ్చాను.
అంత ముఖ్యమైన విషయమా?
ఆ మాట విని నా గుండె పగిలిపోయింది. మీరు వింటే మీ గుండె కూడా పగిలిపోతుంది.
మహామాత్య,
విష్ణువర్ధన చక్రవర్తి కుసుమశ్రేష్ఠి కుమార్తె వాసవిని చూశాడు, మోహించాడు. ఆమెను తనకిచ్చి వివాహం జరిపించేలా, కుసుమశ్రేష్ఠిని ఒప్పించేలా మీకు చెప్పమన్నాడు.
పాపం శమించుగాక, ఇది అసంభవం.
వాసవితో వివాహం జరిపించకపోతే నా తల తీసేస్తాన్నాడు.
కామాంధకారంలో చక్రవర్తికి కన్ను మిన్ను తెలియడం లేదు.
తన నిర్ణయాన్ని కుసుమశ్రేష్ఠి వ్యతిరేకిస్తే అతని తల కొట్టైనా వాసవిని దక్కించుకుంటానంటున్నాడు.
శివశివ, ఇంత నీచానికి ఒడిగట్టాడా ఆ చక్రవర్తి? అమ్మవారి వరప్రసాదినైన వాసవిని తప్పుగా తలచినప్పుడే ఆ చక్రవర్తి తల వేయి ముక్కలు కావలసింది. వినాశకాలే విపరీత బుద్ధి అన్నారు. చెడుకాలం దాపురించే చక్రవర్తి ఇంత విపరీతమైన కోరిక కోరాడు.
విషయం మీకు తెలిపాను. ఆలోచించి మీ నిర్ణయం చెబితే చక్రవర్తికి నివేదిస్తాను. వస్తాను.
మంచిది మహామంత్రి.
నమస్కారం.
ఏమండి, ఇద్దరు చూడముచ్చటగా ఉన్నారు కదండి.
వదినా, ఇక వీళ్ళనిలా వదిలేస్తే లాభం లేదు.
కాబట్టి బావగారు, వీళ్ల వివాహం వెంటనే జరిపించాలి.
ఆహా, నా వివాహం జరగడానికి వీల్లేదు. ముందు అక్కయ్య వివాహం జరగాలి.
ఇప్పుడు నా వివాహానికి ఏం తొందర? ముందు తమ్ముడు పెళ్లి జరిపించండి.
అమ్మ వాసవి, నువ్వు పెద్దదానివి, అందులోనూ ఆడపిల్లవి. నీకన్నా ముందు విరూపాక్షుడికి పెళ్లి చేస్తే అందరూ తప్పు పడతారమ్మా.
నేను వివాహం చేసుకోదలుచుకోలేదు.
వందనం గురుదేవా.
ఆయుష్మాన్ భవ.
కూర్చోండి.
గురువర్యా, ఈ వివాహము సంసారం లాంటి భవబంధాల మీద నాకు ఆసక్తి లేదు. నా మనసు తనువు ఆ పరమేశ్వరుడికే అంకితం.
కానీ పిల్లల కన్న తల్లిదండ్రులు పిల్లల పెళ్లి ముచ్చట చూడాలని మాకు ఉంటుంది కదమ్మా.
ఆ ముచ్చట తీరడానికి తీర్చడానికి తమ్ముడు విరూపాక్షుడున్నాడు.
కుసుమశ్రేష్ఠి, వాసవి సర్వజ్ఞురాలు, కారణజన్మురాలు. ఆమె కోరికను మన్నించడం తండ్రిగా నీ ధర్మం.
గురుదేవా, తమరు కూడా
కొన్నింటికి ఆ కాలమే సరి అయిన సమాధానం కూడా చెబుతుంది.
మీ ఆజ్ఞ.
అమ్మా, శివాభిషేకానికి సమయం ఆసన్నమైనది. వస్తాను గురుదేవా, వెళ్ళొస్తాను. సెలవు.
శుభం.
వదినా, అల్లుడిగారికి వివాహం జరిపిస్తే వాసవి పెళ్లి కొప్పుకోవచ్చు.
అవునండి, వదినన్నదే జరగచ్చు.
గురుదేవా, విరూపాక్షుని వివాహానికి ముహూర్తం నిర్ణయించండి.
ఇప్పుడు విరూపాక్షుని వివాహానికి అంత తొందరెందుకు?
తొందర నాకు కాదు, మా మామగారికి.
అల్లుడు గారు, మీ తొందర మా మీద చూపించకండి.
మహారాజా, నన్ను క్షమించండి మహారాజా. ఇది మనం ఆనందించవలసిన సమయం కాదు.
మహామంత్రి.
అవును మహారాజా, ఆ విష్ణువర్ధనుడు వాసవీదేవిని వెంటనే తనకు అప్పగించమని అన్నాడు. లేకపోతే మన పెనుగొండని పీనుగులగొండంగా మార్చైనా సరే వాసవీదేవిని చెరపడతానని హెచ్చరిక పంపాడు. మహారాజా, ఏం చేయాలనుకుంటున్నారు?
ఏం చెయ్యాలో తెలియడం లేదు.
అధైర్యపడకండి మహారాజా. ఎంత కష్టం వచ్చినా తేలికగా పరిష్కరించగలిగిన సమర్థులు మన గురుదేవులు భాస్కరాచార్యుల వారుండగా మీరు చింతించవలసిన అవసరం లేదు.
శుభమస్తు. దీనికొక్కటే మార్గం మహారాజా. మన వైశ్యుల ఆధీనంలో ఉన్న పద్దెనిమిది పట్టణాల వైశ్య ప్రముఖులను ఇచ్చటికి రప్పించండి. వారి అభిప్రాయం సేకరణ చెయ్యండి. దానిని అనుసరించి తగిన నిర్ణయం తీసుకుందాం.
ఇంతవరకు వాసవాంబకు ఈ విషయం తెలియకుండా జాగ్రత్త పడ్డాం.
తెలిస్తే ఏమవుతుందో.
ఆహా, ఎంతైనా ముత్యాలు అదృష్టవంతుడు గురుగారు.
ఎందుకో?
ఎందుకంటారేంటండి గురువుగారు, సాక్షాత్తు మైసూరు మహారాజు ముత్యాలు ఇంటికొచ్చి వాళ్ళ చెల్లిని పెళ్లి చేసుకున్నాడు.
ఆ ఆ
ఆహా,
దాంతోటి వీడు రాజుగారి బావమరిది అయిపోయాడు.
ఆ
ఆ
ఓహో, అందుక వాడప్పటి నుంచి కనపట్టలేదు.
ఆ కనబట్టలేదు అనుకున్నావు లేదో వచ్చేస్తాడు.
నమస్కారం అండి రాజుగారు బామ్మర్ది గారు.
ఆ నమస్కారం నమస్కారం. ఏంటి అందరు ఇక్కడ కూర్చున్నారు?
ఆ రండి, మీరు కూర్చుందరు గాని.
మేము ఇప్పుడు కూర్చోం, ఎందుకంటే
ఎందుకు కూర్చుంటారులేండి, తమరు రాజుగారు బామ్మర్ది కదా.
అంతేకాదు కాబోయే మహారాజును కూడా.
అంటే
అంటే మా బావగారు ఇక్కడ ఎన్ని రోజులుంటే అన్ని ఊళ్ళకి నన్ను రాజును చేస్తానన్నాడు తెలుసా?
ఓహో,
ఒరేయ్ ముత్యాలు, క్షమించండి ముత్యాలు గారు, మీ బావగారి మీద నాకెందుకో కాస్త అనుమానంగా ఉంది.
ఆ ఏంట్రా మా బావగారిని అనుమానిస్తారా? మీరంతా కుళ్ళుబోతులు, అందుకే మిమ్మల్ని కలవడమే మానేశాను.
ఆ
మీకు తెలుసా మా బావ బంగారం. ఆ
బంగారమే కాని కాకి బంగారం.
అంతెందుకు గాని ఓ చిన్న పందెం వేద్దాం.
ఆ
నువ్వు చెప్పినట్టుగా మీ బావ బంగారమే అనుకో, నేను నీకు ఇరవై వరహాలు ఇస్తాను. అట్లా కాకుండా కాకి బంగారం అయిందనుకో, నువ్వు నాకు పది వరహాలు ఇయ్యి చాలు.
పది వరహాలు కాదు, పాతిక వరహాలు ఇస్తాను.
మరి ఇంకే?
మరి నువ్వు పందెంలో ఓడిపోయావనుకో, నువ్వేమీ ఇవ్వక్కర్లేదు, ఒక మాట ఇవ్వు చాలు. ఇక మీద ఎప్పుడు జీవితంలో నువ్వు పందెం కాయనని ఒప్పుకోవాలి, సరేనా?
సరే.
పందెం అంటే అలా ఉండాలి.
ఆ శోభనానికి పంతులు గారితో ముహూర్తం పెట్టించడానికి వెళ్తున్నాను.
ఇంతకీ ఎక్కడికి బయలుదేరారు?
ఇదిగో, ఎందుకైనా మంచిది, కొన్నాళ్ళు ఆగు.
ఆ అవసరం లేదు, పెద్ద చెప్పొచ్చారు.
అబ్బో.
అవసరం లేదు. నీ అబ్బా, నిన్న దేవుడే కాపాడాలరా.